బీఆర్ఎస్ పార్టీ పని పూర్తిగా అయిపోయిందని శుక్రవారం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన రోడ్ షో కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. కాంగ్రెస్ భువనగిరి ఎంపీ అభ్యర్థుల చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే ప్రజలకు నిరంతరం సేవ చేస్తామన్నారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఖేల్ ఖతం, దుకాణం బంద్. అవునా కదా? ఇక మీకు ఏ పార్టీ అసలు ఉన్నదా? పైల శేఖర్ రెడ్డి ఎక్కడ పోయిండు? ఉన్నదా? బెంగళూరు పోయినా ఇక్కడనే ఉండా? అరే మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇస్తా అని చెప్పి ఇస్తే వస్తానన్నాడు. టికెట్ రాకపోయేసరికి మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి ఏమో తిరుగుతున్నాడు. మధ్యలో వచ్చిండా లేదా? వస్తానన్నాడా లేదా? వస్తానని ప్రయత్నం చేస్తే మా దగ్గర ఎప్పటి నుంచో 2009 నేను టికెట్ నేను పోటీ చేసేటప్పుడు టికెట్ అడిగాడు కిరణ్ కుమార్ రెడ్డి. ఉన్నది చామల కిరణ్ కుమార్ రెడ్డిది పోచంపల్లి మండల. నేను రిజల్ట్ వచ్చినాక చూస్తా పోచంపల్లి మండలంలో ఎన్ని ఓట్లు వచ్చినా చూడాలా వద్దా? మీరు ఇట్లా ఓట్లేసి గెలిపిస్తే మీరు ఏం చెప్తే అది చేస్తాం. మీ ముగ్గురం కలిసి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతాం. చేనేత కార్మికులకు ఏం కావాలనో, రైతులకు ఏం కావాలో, గ్రామాల్లో ఉన్న పేదలకు ఏం కావాలో వీళ్ళిద్దరికి ఎమ్మటి రమ్మంటే నన్ను రమ్మంటే నేను కూడా పోయేస్తా. నా మాట మీద ఓట్లేసి గెలిపించరు, మీ మా పోచంపల్లి మండలానికి చేయాలని చెప్తా. వద్దా? మరి గెలిపిస్తారా? గెలిపిస్తారా? ఇక కేసీఆర్ కుటుంబం గురించి నేను ఎక్కువ చెప్పా, ఎందుకంటే కవితమ్మ జైలు పోయింది. రేపు కేసీఆర్ పోతాడా పోడా? కేటీఆర్ పోతాడా పోరా? ఇప్పుడే చూసినా హరీష్ రావు రాజీనామా చేస్తున్నా. నేను బీజేపీలో పోతాడా? ఎందుకు రాజీనామా చేస్తున్నావు? నువ్వు రుణమాఫీ చేయకపోతే నేను నా రాజీనామా ఆమోదించమని చెప్పి హరీష్ రావు గన్ పార్క్ పోయి ఉద్యమకారుల అమరవీరుల స్తూపం దగ్గర ఇప్పుడు నాటకం చేస్తున్నావు. బిడ్డ, నువ్వు 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తున్నావు, ఎక్కడ పోయినా 2 బెడ్రూమ్లు? నువ్వు ముఖ్యమంత్రి, మీ కేసీఆర్ ఏమన్నాడు? దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే నా తల నరుక్కుంటానా? నరుక్కుండా నరుక్కుండా అంటే మీ మామ ఫస్ట్ తలకాయ నరుకు ఫస్ట్, తర్వాత నువ్వు మా దగ్గర నరుకు మాట్లాడు. ఏంది పెద్ద మనగాడు, మా 3 నెలలు కూడా కాలే, ఫ్రీ బస్ ఇచ్చినాం, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, రాబోయే రోజుల్లో రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం. ఇలాంటి పెద్ద మొనగాడు ఇప్పుడు ప్రజలు ఇప్పుడు.